అందరికీ నమస్కారం. మనం ఈ జ్యోతిష్య శాస్త్రాన్ని పరిశోధన చేస్తున్నప్పుడు మనకి రకరకాల శాపయోగాలు కనిపిస్తూ ఉంటాయి. కులదేవత శాప, గ్రామదేవత శాప, లేకపోతే పక్షి శాప, ఇలాంటి వాటిల్లో చాలా ముఖ్యంగా మనం మిగిలిన శాపాలన్నీ పక్కన పెడితే మనకి ముఖ్యంగా కావాల్సింది నాగదేవత శాప. ఈ నాగదేవత శాప శాప అనేది ఎలా జ్యోతిష శాస్త్రంలో పనిచేస్తుంది అని చెప్పడానికి రకరకాల కాంబినేషన్స్ ఉన్నాయి. అలాంటి వాటిల్లో ఒకటి ఇప్పుడు నేను మీ అందరితో పంచుకోబోతున్నాను. అంటే ఈ కాంబినేషన్స్ చూడడానికి చాలా టఫ్గా ఉంటాయి, అంత ఈజీ కాదు. ఈ శాపిత యోగాలు ఫార్మ్ అవ్వడం కూడా అంత ఈజీ కాదు. ఎక్కడ మనం వెయ్యి చార్ట్స్ చూస్తే ఒక చార్ట్లో ఇలాంటిది మనకు కనిపించవచ్చేమో. ఓకే, ప్రతి చార్ట్లోనూ ఉండవు, వెయ్యి చార్ట్స్లో ఒక చార్ట్లోనే ఇప్పుడు నేను చెప్పేది కనిపిస్తూ ఉంటుంది. ఓకే, అయితే ఇప్పుడు నేను చెప్పే సర్పశాప యోగాన్ని ఎలా చూడాలి అంటే, బృహస్పతి మీకు బాధకాధిపతి అవ్వాలి. నేను లగ్నం నుంచి మాత్రమే చెప్తున్నాను, మీరు కావాలంటే దీన్ని భా భావానికి కూడా అప్లై చేసుకోవచ్చు. గురుడు మీ బాధకాధిపతి అవ్వాలి. అంటే గురుడు బాధకాధిపతి ఎవరికి? ఇద్దరికి, మిథునం కన్య, వీళ్ళిద్దరికీ గురుడు బాధకాధిపతి. గురుడు బాధకాధిపతి అయ్యి ఆయనకి ఖరడ్రకణాధిపతితోటి కానీ ఖరడ్రకణాతోటి కానీ లేకపోతే మాందితోటి కానీ మాంది అధిపతితోటి కానీ ఏవైనా సంబంధం ఏర్పడి ఉండి, రెండో కండిషన్ పూర్తయింది. మూడో కండిషన్, మీ జన్మ కుండలిలో గురుడు కానీ రాహువు నుంచి కేంద్రాలలో స్థితమై ఉంటే, మూడు కండిషన్స్ చెప్పాను. ఒకటి, గురుడు మీకు బాధకాధిపతి అవ్వాలి. ఇది ఇద్దరి కేసుల్లోనే సాధ్యం, మిథునం కన్య. ఆయనకి కరట్రకణతోటి కానీ కరట్రకణాధి అధిపతితోటి కానీ ఏదైనా సంబంధం ఏర్పడి ఉండాలి. లేకపోతే మాంది మాంది అధిపతితోటి కానీ ఏదైనా సంబంధం ఏర్పడి ఉండాలి, రెండో కండిషన్. మూడోది, రాహువు నుంచి కేంద్రంలో స్థితమై ఉంటే ఆ జాతకంలో సర్పశాపయోగం ఉంది అని అర్థం. ఈసారి చార్ట్ చూస్తున్నప్పుడు ఈ యోగాన్ని కూడా ఒక్కసారి పరిశీలించి చూడండి. ఉదాహరణ చక్రం నేను బోర్డు మీద ఇచ్చాను మీకు.